సమగ్ర శిక్ష ఉద్యోగుల ఆధ్వర్యంలో కొనసాగుతున్న సమ్మె నేడు ఇరవై రెండవ రోజుకు చేరింది. నేడు ఉద్యోగులు నారాయణపేట జిల్లా కేంద్రంలో శాంతియుత మహార్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఆర్పీల జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుత ర్యాలీలు చేపట్టారని, ప్రభుత్వం ఇప్పటికైనా మా బాధలను గుర్తించి మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేసి మాకు ఉద్యోగ భద్రతను కల్పించి మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ సందర్భంగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట్రామరెడ్డి, సిఐటియు జిల్లా అధ్యక్షులు బలరాం, టిఎస్యుటిఎఫ్ జిల్లా అధ్యక్షులు శివరాములు, ప్రధాన కార్యదర్శి వెంకటస్వామిలు తమ సంఘీభావాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.